N K seven T V channel స్వాగతం. నేను మీ నెల్లుట్ల రామచందర్. మన వరంగల్ డిస్టిక్ నర్సంపేట FRO Ravi Kiran గారితో కొన్ని ప్రత్యేకమైన అటువంటి జీవ వైవిధ్యాల గురించి నేను తెలుసుకొని ప్రజలకు చెప్పాలని చెప్పేసి వచ్చినాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మీ కుటుంబ నేపథ్యం గురించి ఒకసారి చెప్పండి.
మాది వరంగల్ జిల్లా అండి. మా ఫాదర్ అడ్వకేట్ హనుమకొండ డిస్ట్రిక్ట్ కోర్టులో, మదర్ హౌస్ వైఫ్. నేను బీటెక్ ఎన్ఐటి వరంగల్లో కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేశాక సివిల్స్ ప్రిపేర్ అవుతుంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ జాబ్ అనేది వచ్చిందండి.
ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ మీకు?
అంటే మాది ట్రైనింగ్ కర్ణాటకలో వన్ అండ్ హాఫ్ ఇయర్ జరిగిందండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మమ్మల్ని ఒక వన్ ఇయర్ వరకు భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ అటాచ్ చేశారు. అక్కడ అన్ని రేంజెస్లో ట్రైనింగ్ అయిపోయాక నా కొత్తగూడ రే రేంజ్లో అసిస్టెంట్ రేంజ్ ఆఫీసర్గా నాలుగు నెలలు వేశారు. అక్కడ ప్రొబేషన్ కంప్లీట్ అయినాక నాకు first posting Mulakalapalli D- range Palvancha డివిజన్లో ఇచ్చారు.
అంటే అక్కడ ఎట్లున్నది? అంటే అక్కడ ప్రధానంగా పోటు సమస్య ఉంటుంది కదా, పోటు సమస్య మీద మీ సిబ్బంది కానీ వీళ్ళందరూ ఎట్లా సహకరించేది ప్రధానంగా?
అంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మెయిన్గా గుత్తి కోయాస్తోని ఎక్కువ ఇబ్బంది ఉంటుంది. వాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చి ఆ, తెలంగాణలో సెటిల్ అయ్యారు. వాళ్ళు ప- పోడితో పాటు వన్యప్రాణులను వేటాడడం అట్లాంటివి చేసేవాళ్ళు. ఒక్- ఆ, ఒక్కొక్కరు ఒక పది ఎక్- ఎకరాల దాకా చెట్లు కొట్టేసేవాళ్ళు. సో మేమేం చేసేదంటే ఫస్ట్ వాటిని అ- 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 అరికట్ట అరికట్ట చేసాం వాళ్ళని. తర్వాత వా ఆ అన్యక్రతమైన భూమిని రిట్రైవల్ చేయడం మొదలుపెట్టాము. నేను ఒక సంవత్సరం పనిచేసిన ములకలపల్లిలో. అప్పుడు ఒక రెండు వందల పదిహేను హెక్టార్ల వరకు రిట్రైవ్ చేసి దాంట్లో మొక్కలు నాటడం జరిగింది.
అప్పుడు ఒక మీ ఫారెస్ట్ రేంజర్ని కూడా అక్కడ గుత్తి కోయలు చంపేసిందని మీకు ఏమైనా ఐడియా ఉన్నదా?
అవును అండి, శ్రీనివాస్. అవును, శ్రీనివాస్ గారు.
ఆ,
ఆయన రామవరం రేంజ్ అని నా ములకలపల్లి రేంజ్ పక్కనే చేసేవాళ్ళు.
ఆ,
సో అక్కడ ఏంటంటే ఇదే గుత్తికోయ సమస్య ఉండడం ఉండేది.
ఉమ్,
ఆ గుత్తికోయలు మేము పెట్టిన ప్లాంటేషన్ని మళ్ళీ నరకడం అట్లాంటివి చేస్తుంటారు.
ఉమ్.
సో ఆ నరకడం ఆపేసే క్రమంలో శ్రీనివాస్ గారిని వాళ్ళు కొంచెం హత్య చేయడం.
ఇప్పుడు వాళ్ళకు బతకడానికి కూడా కొంత పోడు పోడు భూమి అవసరం అంటారు కదా, ఎట్లా దాని మీద గవర్నమెంట్ ఏమన్నా నిర్ణయం తీసుకున్నదా?
అంటే వాళ్ళు అంటే ఆహ్, అటవీ హక్కుల చట్ట ప్రకారం కిందట మన వ గుత్తికోయాస్ అనేది మన దగ్గర ఎస్టీగా రికగ్నైజ్ చేయబడలేదు. అందుకనే వాళ్ళకి పట్టాలనేది రావు. లోకల్ లంబాడాస్కి, కోయాస్కి పట్టాలైతే ఇచ్చేశారు. సో వాళ్ళనేటోళ్ళు ప్రధానంగా అడవి మీద బతికేటోళ్ళు గానీ మన దగ్గర కాదు. ఆ వి- ఇతర రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఆ- అదే రాష్ట్రంలో వాళ్ళకి హక్కు వచ్చే కల్పించడం జరుగుతుంది.
అంటే మన రాష్ట్రంలో ఎస్టీగా వాళ్ళని గుర్తించలేదా?
గుర్తించలేదు.
గుర్తించలేదు, అది ప్రధాన సమస్య.
హ్మ్. ప్రధాన సమస్య అది.
ఓకే, అక్కడ నుండి మీరు ఎక్కడికి వచ్చింది?
అక్కడ నుంచి నేను మళ్ళీ నర్సంపేట రేంజ్‌కి నా బదిలీ అయ్య అవ్వడం జరిగింది. ఇక్కడ నర్సంపేట రేంజ్‌లో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో వచ్చాను.
ఉమ్.
దాదాపు ఇప్పుడు ఇక్కడికొచ్చి రెండు సంవత్సరాలు అయింది.
పోడు వ్యవసాయం చేస్తాను కదా ఇక్కడ, వాళ్ళకును మీ సిబ్బందికి మీకు జరిగేటువంటి ప్రత్యేకమైనటువంటిది వివరించండి.
హ్మ్. అన్ ఆ! అంటే ఇక్కడ ఆల్రెడీ నేను రాకముందే ఆర్ఎఫ్ఆర్ పట్టాలు ఇయ్యడం జరిగింది.
ఆ.
ఎస్టీ అందరికీ ఆర్ఎఫ్ఆర్ పట్టాలు ఇయ్యడం జరిగింది. కానీ ఇంకా కొందరు ఎస్టీలు అంటే బా ఆహ్, ప ఫారెస్ట్‌కును పట్టా భూముల మధ్యలో ఉన్న వాళ్ళు ఆ భూమిని కొంచెం ఎ ఇంక్రీజ్ చేయడానికి అట్లా ట్రై చేస్తూ ట్రై చేస్తుంటారు. దీనికోసం మేము ఏం చేస్తుంటామంటే పెట్రోలింగ్ నిర్వహిస్తాము. ఫారెస్ట్‌ను పట్టా భూముల మధ్య ఎంబడి గస్తీ తిరుగుతుంటాము. ఏమన్నా అట్లాంటి ఇష్యూస్ అయితే వెంటనే కేస్ బుక్ చేస్తాము. ఇ ఇ- ఇవి కాకుండా మేము కొన్ని ఇట్లాంటి రీసెంట్‌గా ఎంక్రోచ్‌మెంట్ అయిన ల్యాండ్స్ కూడా రిట్రైవ్ చేసి ప్లాంటేషన్ పెట్టడం జరిగింది.
వాళ్ళ మీద మీరు ఏమన్నా కేసులు గిట్ల పెడతాంలా?
ఆ! అంటే రీ రీసెంట్‌గా ఎంక్రోచ్ చేసే వాళ్ళ మీద కేసులు చేశాము. కోర్ట్‌లో చార్జ్ షీట్స్ కూడా ఫైల్ చేసాం వాళ్ళ మీద. సో, వాళ్ళు కోర్ట్ కోర్ట్‌లో కేసు నడుస్తుంటుంది.
పోలీసుల సహకారం గిట్ల ఏమన్నా తీసుకుంటారా మీరు అలాంటప్పుడు?
అవును. అంటే కొన్ని కొన్ని విషయాలలో పోలీస్ సహకారం అయితే తీసుకుంటున్నాం. ఇప్పుడు మేడపల్లిలా కొంచెం ఇష్యూ నెక్కొండ అట్లా ఎంక్రోచ్‌మెంట్స్ అవుతుంటాయి.
ఆ.
సో, అట్లాంటి విషయంలో వాళ్ళు మా మీదకి దాడి తెగవడానికి ట్రై చేస్తుంటారు. సో, ముందస్తుగా అట్లాంటి ఆహ్, ఉన్నప్పుడు మేము పోలీస్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాము. వాళ్ళు కూడా ఫీల్డ్ మీదకొచ్చి అట్లా కాకుండా చేస్తుంటారు.
ఇప్పుడు మీరు ప్రధానంగా మీ అనుభవంలో ఎక్కడన్నా దాడులు జరిగినాయా?
ఆ! అంటే పాత రేంజ్ ములకలపల్లిలో ఉన్నప్పుడు కూడా ఆహ్, ఒకసారి మేము ఇట్లనే పోడు కొడుతుంటే మేము ఆపడానికి వెళ్ళినప్పుడు అక్కడ దాడి చేశారు. దాడి చేస్తే మేము వెంటనే పోలీస్ వాళ్ళని పిలిపించాము. వాళ్ళ మీద కేసు నమోదు చే
ఏమేమి సంఘటనలు చేసేది అసలు?
అంటే గుత్తి కోయాలు ముఖ్యంగా ఏందంటే వాళ్ళు తెలుగు సరిగ్గా రాదు. మన భాష అర్థం కాదు.
ఉమ్.
ప్లస్ అక్కడ వాళ్ళు ఏందంటే కొంచెం మా తెలంగాణ వాళ్ళలా కాకుండా కొంచెం హార్ష్‌గా ఉంటారు. ఎప్పుడు వాళ్ళ దగ్గర ఒక కత్తి అనేది ఉంటుంది. సో, మేము ఒకసా ఒక ప్లాంటేషన్ పెట్టడానికి రిట్ ఏరియా రిట్రైవ్ చేయడానికి వెళ్ళాము.
ఆ.
మేము మేమే కాకుండా ఒక మా డివిజన్ పాల్వంచ డివిజన్ స్టాఫ్ అందరం కలిసి ఒక మూడు, నాలుగు జీప్‌లల్లో వెళ్ళాము.
ఉమ్.
వెళ్తే వాళ్ళు అసలు మా మమ్మల్ని రాళ్ళతోని కొట్టడం గానీ, మా జీప్‌లల్ల టైర్లు టైర్ల టైర్ కో టైర్లు కోసేశారు.
ఉమ్.
సో, అ అక్కడ నుంచి రాలేని పరిస్థితి ఉండే అన్నమాట. వెంటనే మేము పోలీస్ వాళ్ళకి చెప్తే పోలీస్ వాళ్ళొచ్చారు. ఆహ్, మాకున్న ఆహ్, ఆహ్, వాళ్ళు అంటే జీప్ వస్తున్నా కూడా మొత్తం చెట్లు కొట్టేశారు జీప్ బయటికి రాకుండా. సో, అట్లాంటియన్నీ జరగడం దాదాపు ఒక రెండు గంటల పాటు వావ వాగ్వాదం జరిగింది మాకు. సో, అప్పుడు పోలీస్ వాళ్ళొచ్చి వెంటనే క్లియర్ చేసేసారు. సో, వాళ్ళు గుత్తికోయలనేది మా వినరనమాట. సో, శ్రీనివాస్ గారి విషయంలో కూడా అదే జరిగింది. సో, అట్లా.
అటవీ హక్కు చట్టం ప్రకారం ఒకరికి ఎన్ని ఎకరాలు ఇవ్వచ్చు?
ఒక కుటుంబానికి ఒక పది ఆహ్, ఒక కుటుంబానికి అంటే దాంట్లో ఎంతమందున్నా ఒక పది ఎకరాలు వరకు ఇవ్వచ్చు. సో, అంతకన్నా ఎక్కువ ఇవ్వరు, ఇవ్వడానికి లేదు.
పది ఎకరాలు అంటే కుటుంబ సభ్యులు మొత్తానికి కలిపి పది ఎకరాలా ఒక్కొక్కరికా?
కుటుంబం ఒక కుటుంబం అంటే సపోజ్ ఆహ్, దాంట్లో తండ్రి ఆహ్, ఉన్ ఆహ్, హ హస్బెండ్, వైఫ్ ఉంటారు. మైనర్ పిల్లలుంటారు.
ఉమ్.
అప్పుడు దాన్ని ఒక కుటుంబం అంటారు. ఒకవేళ మేజర్ పిల్లలై ఏదన్నా వాడు విలి విడిపోయి ఉంటే వా ఇంకో కుటుంబం కిందకెళ్తారు. సో, ఒక కుటుంబం అంటే హస్బెండ్, వైఫ్, పిల్లలు.
ఉమ్. దాన్ని గుర్తించి మీరు ప్రత్యేకంగా పది ఎకరాల లోపు ఇస్తారు మరి.
అంతే.
ఓకే. తర్వాత ప్రత్యేకంగా ఇప్పుడు pakala సరస్సు ఉన్నది కదా, pakala సరస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఒకసారి వివరిస్తారా?
హ్మ్. ఇప్పుడు pakala సరస్సు అనేది pakala wildlife సాంక్చురీలో ఒక అంతర్భాగము. ఈ pakala సరస్సు అనేది ఆహ్, మామూలుగా రెవెన్యూ ఏరియాలో ఉన్న సరస్సులా కాదు. అక్కడికేందంటే అది మైగ్రేటరీ బర్డ్స్ అనేది రష్యా నుంచి అక్కడి నుంచి వస్తుంటాయి.
ఆహ్, నార్దర్న్ పింటైల్ గాని, రెడ్ క్రస్టెడ్ పోచార్డ్ ఇట్లాంటి ఆహ్, వివిధ రకాల పక్షులుంటాయి. సుమారు ఒకొక సుమారు ఒక రెండు వందల రకాల జాతుల పక్షులుంటాయి అక్కడ. సో, వా దాన్ని కాపాడడం, pakala సరస్సు అనేది దాన్ని కాపాడడం మా ముఖ్య ఉద్దేశ్యం. అక్కడ ఎటువంటి ఫిషింగ్ గాని అట్లాంటివి అలో చేయం. ఎందుకంటే ఫిష్‌ని ఫిషింగ్‌ని అలో చేస్తే ఏమవుతుందంటే అక్కడ ఆహ్, వచ్చే బర్డ్స్‌కి ఫుడ్ దొరకక అక అవి వ వలస రాకుండా దాని వలస గ్రౌండ్స్ పోతే ఏమైతుందంటే దాని తర్వాత అ- అవి అంతరించిపోయే అవకాశాలుంటాయి. సో, ముఖ్యంగా రెవెన్యూ ఏరియాస్‌లా కాకుండా కాకుండా ఇక్కడ ఫిషింగ్ అనేది అనుమతించం మేము.
ఈ pakala సరస్సులో ఏమన్నా బోటింగ్ లాంటివి ఏర్పాటు చేసిందా మీరు?
అవును. పాకాల్లో అది అది ఆ ఏరియా మొత్తం ఎకో ఎకో tourism కింద మేము క అప్రూ అప్రూవల్ వచ్చింది. సో, దాంట్లో పార్కును అక్కడ బోటింగ్ కూడా స్టార్ట్ చేసాము. సో, దా పర్యాటకులకి ఇంతకుముందు కూడా ఉండే బోటింగ్. ఇప్పుడు మళ్ళా తిరిగి పునఃప్రారంభించాము.
ఇప్పుడు బోటింగ్ ఏమన్నా టికెట్స్ పెట్టిండ్లా?
ఆ! టికెట్స్ పెట్టామండి బోటింగ్‌కి. ఫిఫ్టీ రూపీస్ ఒక ఒకళ్ళకి. ఆహ్, స్ప్ షేరింగ్ బోట్ ఉంది ఒకటి. ఒక ఇరవై మంది వరకు వెళ్ళొచ్చు ఆ బోట్‌లో.
ఇరవై మంది వరకు వెళ్ళచ్చు.
హ్మ్.
మరి అదేమన్నా ప్రమాదానికి గురైతే మరి ఆల్టర్నేట్ ఏమన్నా ఉన్నదా మనకు?
మేము ఇంకో బోట్ కూడా ఉందక్కడ. ఆ బోట్ అనేది ఓన్లీ ఇట్లాంటి ఇన్స్ ఆహ్, ప్రమా ఆహ్, వాళ్ళకి లైఫ్ గార్డ్స్ ఏస్తాము. సో, ఏమన్నా దానికేమైనా ప్రమాదమైనా వాళ్ళు నీళ్ళలోనే తేలుతుంటారు. సో, ఇంకో బోట్ ఉందక్కడ చిన్న బోట్. దాంట్లో ఎళ్లి వాళ్ళని కాపాడడం జరుగుతుంది.
అంటే సేఫ్టీ దాంట్లో అన్నీ ఏర్పాటు చేస్తారు మీరు.
ఆ! ఆ! సేఫ్టీ ఏర్పాటు చేసాము. ప్లస్ రొ ఒక బోట్ అనేది దానికోసమే ఇగ ప్రత్యేక ప్రత్యేకంగా దాన్ని నడిపియట్లేదు చిన్న బోట్‌ని. సో, ఇట్లాంటి వాటికే దాన్ని మేము ఉంచుతాము.
ప్రత్యేకంగా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో ఇప్పుడు కట్ట అంటే pakala కట్టకు ఎంటర్ కావడానికి కూడా ఆడ టికెట్ కావాలని చెప్పేసి అంటారు, అది వాస్తవేనా?
అవునండి. టిక్ అది పార్క్ అది మొత్తం అది pakala బయోడైవర్సిటీ పార్క్ అనేది ఒకటి. దాన్ని మేము అంటే అది పార్క్ కింద కన్వర్ట్ చేసినప్పుడు ఆహ్, wildlife సాంక్చురీలా మేము పర్మిషన్ తీసుకోవాలి చీఫ్ wildlife వార్డెన్ దగ్గర. ఆ పర్మిషన్ తీసుకొని దాన్ని పార్క్‌లా కన్వర్ట్ చేసి ఆహ్, చీ మేము ప్రపోజల్ పెడితే వాళ్ళు ఇంత టికెట్ రేట్ అని స్టేట్ నుంచి అప్రూవల్ వచ్చింది. దాన్ని బట్టి మేము టికెట్ కలెక్షన్ చేస్తాం.
ఎంత ఉన్నది ఒకరికి టికెట్?
ఆహ్, బి అడల్ట్స్‌కైతే ఫిఫ్టీ, చ ము పిల్లలకైతే thirty rupees.
Thirty rupees. అంటే వెహికల్ అక్కడికి వెళ్ళిపోవచ్చా టికెట్ తీసుకొని?
ఆ!
వెహికల్
వెహికల్ కూడా టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకొని లోపలికెళ్ళొచ్చు.
తీసుకోవాలి. అంటే మరి వస్తే వచ్చే ఆదాయం తర్వాత అక్కడ మీరు మనుషులను పెట్టిండ్రు కదా మన సిబ్బందిని, వాళ్ళకి మరి రెండింటికి సరిపోతుంది ఆ జీతం?
అవును. అవును. ఆ! జీతం సరిపోతుంది. జీతం సరిపో అది మేమేందంటే ప్రతి నెల మేము దాని ఆహ్, దాని అకౌంటింగ్ ఉంటుంది. దాని అకౌంట్ అనేది చేస్తాము. చేసి మేము డిస్ట్రిక్ట్ ఆఫీస్‌కి పంపిస్తాము. పంపించిన దాక మ మళ్ళా ఈ వీళ్ళకి ఎంత అవుతుందనేది ఖర్చు కూడా పంపిస్తాం. దాన్ని బట్టి వాళ్ళు ఆహ్, చేస్తుంటారు. ప్లస్ మిగతా ఏమన్నా మిగులు ఉంటే ఆ పార్క్ మెయింటెనెన్స్ గాని, దాంట్లో ఏమన్నా ఇట్లాంటి కొత్త boating area development, children play area development, butterfly garden development అట్లాంటివన్నీ చేస్తుంటాము.
ఇప్పుడు ఫ్యామిలీ తోటి ఉండడానికి ప్రత్యేకంగా ఆడ ఏమున్నాయి మన దగ్గర pakala?
ఆహ్, ఇంతకుముందు హరిత హోటల్, హరిత వాళ్ళ tourism వాళ్ళ రిసార్ట్స్ ఉండేది. కానీ ఇప్పుడు వాళ్ళంతా నడిపియట్లేదు. మేము గూడా అక్కడ ఫ్యామిలీతోని నైట్ ఉండడానికి అట్లా క్యాంపింగ్ కానీ రిసార్ట్స్ కానీ ప్రపోజ్ చేసాము. అవి అప్రూవల్ వస్తే అవి ఆ పనులు కూడా చేపడతాము.
ఇప్పుడు ప్రత్యేకంగా pakala సరస్సును చూడడానికి వస్తే చూడదగ్గమైనటువంటి ప్రత్యేకమైన ప్రాంతాలు ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
అంటే pakala సరస్సును ఎకో tourism గా డెవలప్ చేయడం అనేది మా ముఖ్య ఉద్దేశం. అంటే అడవుల వల్ల జనాలకి అవేర్నెస్ రావడము, వాటి యొక్క సంపద అనేది తెలుసుకోవడం, ఇవన్నిటి గురించి ఎకో tourism అనేది పెట్టడం జరిగింది. సో పాకాల్లో ముఖ్యంగా ఏంటంటే అక్కడ లేక్ ఉంది, మళ్ళా బోటింగ్కి వెళ్తే వివిధ రకాల పక్షులను చూడవచ్చు. పొద్దున పొద్దున వెళ్తే మొసళ్ళు కూడా కనబడుతుంటాయి. ప్లస్ అక్కడ ఒక కేన్ ప్యాచ్ ఉంది, సహజమైన కేన్ ప్యాచ్ అనమాట. అక్కడ ఓన్లీ పాకాల్లో ఉన్న రామప్పలు తప్ప ఆ కేన్ ప్యాచ్ అనేది ఎక్కడ లేదు. సీతాకోక చిలుక పార్క్ ఉంది, అక్కడ అన్ని అన్ని రకాల సీతాకోకల చిలుకలు చూడొచ్చు. ప్లస్ ఇవన్నీ కాకుండా మేము నైట్ క్యాంపింగ్ డెవలప్ చేద్దామని చూస్తాం. ఒకవేళ ప్ర వస్తే ఆ రోజు నైట్ కూడా ఉండి పొద్దున వెళ్ళేటట్టు అట్లా. ఇంకొకటి సఫారీ ట్రాక్ అనమాట. ఒక ఫారెస్ట్ లోపల ఒక జీప్ పెట్టి ఒక సఫారీ రూట్ డెవలప్ చేసి సో వాళ్ళకి వైల్డ్ యానిమల్స్ కనబడేటట్టు చేయడము అట్లాంటిది. ప్లస్ ఇంకొకటి ఎకో tourism సర్క్యూట్ ఒకటి డెవలప్ చేద్దామని ప్రపోజల్ ఉంది. సో మన pakala, భీముని పాదం వాటర్ ఫాల్స్, గుంజేడు ముసలమ్మ ఇవన్నిటికీ కలిపి ఇంకొక సఫారీ లాగా డెవలప్ చేద్దామని ప్ర ప్రపోజల్ ఉంది. సో ఇవన్నీ డెవలప్ అయితే ఒక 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 వచ్చి ఒక రోజు పాకాల్లో ఉండి మళ్ళీ అటు భీముని పాదం పోయి ఇవన్నీ చూసుకోవడానికి ఒక వీకెండ్ సాటర్డే సండే ఉండేటట్టు ఏర్పాటు చేద్దామని మేము అట్లా ప్రపోజల్ పెట్టాం. దాని గురించి కూడా చేస్తుంది, డెవలప్ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు pakala సరస్సు విస్తీర్ణం ఎంత ఉంటుంది?
pakala సదస్సు ఫిఫ్టీన్ స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది. పదిహేను స్క్వేర్ కిలోమీటర్ మొత్తం సరస్సు విస్తీర్ణం.
అంటే ఎండాకాలం కానీ వానాకాలం కానీ ఇప్పటికీ
pakala సరస్సులో ఏంటంటే ఇంతకుముందు ఎండి కొంచెం ఎండిపోయేది, కానీ ఇప్పుడు ఏంటంటే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ వల్ల మనకి వాటర్ అనేది వస్తుంది రామప్ప చెరువు నుంచి. సో దానివల్ల ఎండాకాలంలో కూడా నీళ్ళు ఉంటాయి. ఇప్పుడు లక్నవరం చెరువు అయితే ఎండాకాలంలో ఎండిపోతుంది, pakala చెరువు అట్లా ఏం కాదు, ఎండాకాలంలో కూడా నీళ్ళు ఉంటాయి.
అంటే pakala సరస్సుకు ప్రత్యేకంగా లవర్స్ వస్తారని చెప్పేసి ఎక్కువ ప్రచారం ఉన్నది, అది నిజమేనా?
అంటే అందరూ వస్తుంటారు ఫో వెడ్డింగ్ ఫోటోషూట్స్ కూడా. ప్రత్యేకంగా అక్కడ ఏరియా బాగుంటుంది కాబట్టి, పక్కన సరస్సు ఉంది, ఫారెస్ట్ ఉంది, అన్నీ ఉంది కాబట్టి వెడ్డింగ్ ఫోటోషూట్స్ కానీ అందరూ అట్లా వస్తుంటారు.
వస్తాను. ప్రత్యేకంగా వాళ్ళకు ఇప్పుడు వర్షాకాలం ఉన్నది కదా, ఈ పర్యాటకులకు వచ్చేటప్పుడు వాళ్ళ సేఫ్టీ కోసం వర్షాకాలం ఏమేమి ఏర్పాటు చేసింది మీరు?
వర్షాకాలం ఏంటంటే ముఖ్యంగా అక్కడ మత్తడి ఒకటి ఉన్నది. సో ఇంకా కొంచెం ఇప్పుడు పర్లేదు కానీ కొంచెం ఇంకైతే మత్తడి అనేది డెవలప్ ఎక్కువ నీళ్ళు పోయే అవకాశం ఉంది. అట్లాంటప్పుడు పోలీస్ వాళ్ళు కూడా వచ్చి అటువైపు పోనీయకుండా మేము బ్యారియర్స్ అట్లా పెడతాము. ఇంకొకటి అక్కడ తూము ఉంది, ఆ తూములకెళ్ళి కూడా నీళ్ళు వెళ్తుంటాయి. సో మేము ఆ తూములు ఎప్పుడు ఎక్కువ నీళ్ళు పోకుండా సేఫ్టీగా ఉండేంత నీళ్ళు వదిలిపెట్టమని ఇరిగేషన్ వాళ్ళు కూడా చెప్పాము.
ఇప్పుడు ప్రత్యేకంగా అక్కడ కోతులు ఉన్నాయి కదా, కోతుల అంటే నియంత్రణ కోసం మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
కోతులు అంటే అవి అక్కడ చుట్టుపక్కల అడవిలు ఉన్నాయి కాబట్టి సహజంగానే కోతులు ఉంటుంటాయి. సో మేమేంటంటే వచ్చిన పర్యాటకులకి అవి చెప్తుంటాము, ఏవన్నా కోతులకి ఫుడ్ అలవాటు చేయడం అట్లాంటివి చేయొద్దని చెప్తున్నాం. వాటికి న్యాచురల్గా ఫారెస్ట్లు ఉన్నాయి, దొరికితే అవి మనుషుల దగ్గరికి రావు. సో అట్లా ఒకటి. ప్లస్ మా ఆ కోతులు అనేది జనరల్‌గా ఏందంటే అవి ఫుడ్ ప్యాకెట్ ఏమైనా కనబడితే తీసుకోవడానికి ట్రై చేస్తుంటాయి. సో, అట్లాంటివి కూడా ఆహ్, ఏం దగ్గర కనబడకుండా ఉండడం అని చెప్ చెప్తుంటాం.
అంటే ఇప్పుడు కోతుల సంఖ్య పెరగకుండా, సంతానోత్పత్తి పెరగకుండా ఏమన్నా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించే ఆలోచన ఉన్నదా?
ఆ! ప్రస్తుతానికైతే అట్లాంటి ప్రపోజల్ ఏం లేదు. మేము అట్లా అంటే చెప్తే చెప్ పెడతాము.
మన రాష్ట్రంలో మొత్తం టోటల్ ఎన్ని రకాల జంతువులు ఉండే ఒకప్పుడు, ఎన్ని రకాల జంతువులు అంతరించిపోయినాయి, ఇప్పుడు ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి?
ఆ! అంటే మన రాష్ట్రంలో చాలా రకాల జంతువులు ఉండేవి. ముఖ్యంగా పాకాల్లో కూడా యాక్చువల్‌గా pakala wildlife సాంక్చురీలో పులులు అనేది స ఎక్కువ సంచారంగా ఉండేవి. సో, పంతొమ్మిది వందల తొంభై తర్వాత నుంచి పులులు ఇక్కడ లేవు. మెయిన్ ఏమైందంటే ఆహ్, <smacks lips> ఎంక్రోచ్‌మెంట్లు అవ్వడాలు, wildlife హంటింగ్ జరగడాల వల్ల అప్పట్ ఇవన్నీ అంతరించిపోయాయి. కానీ ఇప్పుడు మళ్ళా మేము చేసే చర్యల వల్ల wildlife హంటింగ్ అని ఆపేయడము, ఆహ్, ఇట్లాంటి వల్ల మళ్ళా యానిమల్స్ అనేవి పెరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే పాకాల్లో జింకలు, దుప్పులు, ఆహ్, నీల్గాయ, బైసన్ అట్లాంటి యానిమల్స్ అయితే ఉన్నాయి. మేము ఇంకోటి ఏంటంటే పాకాల్లో ఏమైతుందంటే రోడ్డు మీద యానిమల్స్ పోతుంటే ఆహ్, కాలు గుద్దడము అట్లాంటివి జరిగి ఇంతకుముందు జరిగాయి. అందుకనే మేము ఏం చేసామంటే ఒక చెక్ పోస్ట్ పెట్టి రాత్రి తొమ్మిది గంటల నుంచి పొద్దున్న వరకు మేము అ- అటువైపు కార్లు వెళ్ళకుండా యానిమల్స్కి ఏం కాకుండా మేము అద్- అదొకటి పద్ధతి పెట్టాము.
అట్లా పెట్టడం వల్ల ఇప్పుడు ఎందుకంటే ఖమ్మం వేరు వేరు ప్రాంతాలలో పోయేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, వేరే రూట్లో పోతే దూరం అవుతుంది అని చెప్పేసి అట్లా ఇబ్బంది అవుతుంది అని చాలా మంది.
హ్మ్. అంటే ఇది సా ఆహ్, కామన్ ప్రొసీజర్ అండి. ప్రతి అన్నీ వేరే స్టేట్‌లో కూడా కర్ణాటకలో కూడా అ- అక్కడ కూడా ఇప్- ఆహ్, ఎలిఫెంట్స్‌కి ఆహ్, అవన్నీ కన్ కన్సిడర్ చేసి ఇవన్నీ అట్లా పెట్టడం జరిగింది. సో, ఇక్కడ నుంచి ఎల్లందు పోయే రూట్ అనేది బంద్ అవుతుంది. కానీ ఆల్టర్‌నేట్‌గా మహబాద్ మీకెళ్ళి ఎల్లందు పోవచ్చు. అట్లా ఇంకా వేరే రూట్స్ ఉన్నాయి. మళ్ళా ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ఏమైనా ఎమర్జెన్సీ ఉందంటే వెంటనే మేము గేట్లు తీసేయడం జరుగుతుంది. సో, అట్లా అంతేగాని అంటే wildlife సాంక్చురీలో ఏందంటే ఆహ్, వ- అది ఆహ్, వైల్డ్ యానిమల్స్‌ని రక్షణ కల్పించడానికి ఆ act wildlife protection act కిందనే ఉంటుంది. ఇట్లా రాత్రిపూట నియంత్రించం చేయాలని ఉంటుంది.
అంటే ప్రత్యేకంగా ఇప్పుడు ఏమన్నా మన దగ్గర ఇప్పుడు ఈ జంతువులను వేటాడే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఆ! అంటే హ్యాబిచ్యువల్ హంటర్స్ ఉండే ఉన్నారు కొందరు. వాళ్ళ మీద మేము కేసులు బుక్ చేయడం జరిగింది. రిమాండ్ కూడా చేయడం జరిగింది. సో, వాళ్ళ మీద ప్రత్యేకంగా నిఘా అనేది పెడుతున్నాము. అంటే వాళ్ళు నైట్ పూట వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్నారా లేదా చూడ్డము, వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఆహ్, ఆర్టికల్స్ ఉన్నాయా అట్లాంటివి చూడ్డము, అవన్నీ ఆటి ఉంటే సీజ్ చేయడం అట్లాంటివి చేస్తున్నాము. సో, ప్రస్తుతానికైతే వాళ్ళందరినీ అయితే కట్టడి చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ మధ్యలో పులి సంచారం అవుతుంది, ఒక ఆవును కూడా వేటాడిందని చెప్పేసి వార్తలు వచ్చినాయి.
అవును. కొత్తగూడ మండలం, కొత్తగూడ రేంజ్‌లో ఒక పులి అనేది వచ్చింది రాంపూర్ అడవులల్ల. సో, ప్రస్తుతానికి ఆ పులి అక్కడ ఉంది. సో, అక్కడ స్టాఫ్ అందరము సో, ఆ పులిని ట్రాక్ చేసుకుంటా దాన్ దాని ఆ ఏరియాలో ఏమైనా ఉచ్చులున్న తీసుడు అట్లాంటివి చేస్తున్నాము.
అంటే పులిని ఏమన్నా దొరకబట్టే ఆలోచన ఉన్నదా?
ఆ పులి అనేది దొరకబట్టము. జ- ఏందంటే ఆ పులి అది న్యాచురల్‌గా ఉంటుంది. ఇక్కడ దాని ఆవాసం సరిగా లేకపోవడం ఉం- ఉంటే ఆహ్, లేక అది వెళ్ళి మళ్ళీ తిరిగి అది వచ్చిన చోటికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
దాన్ని పులి ఏమన్నా మనుషుల మీద అటాక్ చేయడం అట్లాంటివి ఏమైనా చేస్తే అప్పుడు దాన్ని పట్టుకొని మేము కట్ కట్టడి చేస్తాము.
కట్టడి చేస్తారు. ఇప్పుడు reserve forest చేయడానికి pakala ని ఎందుకు ఎంచుకున్నారు మీరు? pakala ఏరియాని మొత్తం టోటల్గా.
అంటే పాకాల్లో ఏందంటే సహజంగా నేచురల్ ఫారెస్ట్ ఉన్నది. సో, ఇట్లాంటి natural forest plus wildlife పులి సంచరించే ఏరియా. సో, ఇట్లాంటి ఏరియాస్‌ని ఆహ్, ఎంచుకొని అట్లాంటి ఏరియాస్‌ని రిజర్వ్ ఫారెస్ట్‌గా డిక్లేర్ చేస్తారు. ప్లస్ అదంతా గవర్నమెంట్ ల్యాండే. సో, ప్రైవేట్ ల్యాండ్ ఎక్కువ లేకుండే. సో, ఆహ్, అందుకనే దాన్ని reserve forest కింద ఆహ్, కింద జీవ వైవిధ్యము, వన్యప్రాణులు, గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి reserve forest కింద ఎంపిక చేయడం జరిగింది. ప్లస్ ఉన్న వన్యప్రాణులు చాలా ఎక్కువ సంఖ్యలో ఉండేది అప్పట్లో. అందుకనే దాన్ని wildlife sanctuary కింద చేశారు. సో, wildlife సాంక్చురీలో ఏందంటే reserve forest కన్నా ఇంకా ఎక్కువ అన్నమాట. సో, wildlife protection act అనేది ఇంకా ఎక్కువ ఇంప్లిమెంట్ అవుతుంది. సో, అందుకనే ఆహ్, ఉన్న వ జీవ వైవిధ్యం ఎక్కువ ఉండడం వల్ల wildlife సాంక్చురీగా డిక్లేర్ చేశారు సబ్‌సీక్వెంట్‌గా.
ఇప్పుడు గిరిజనులకును గిరిజనేతరులు ఉన్నారు కదా ఇప్పుడు ఈ ప్రాంతాలల్లో, గిరిజనేతరులకు మీరు ఎట్లా హక్కుపత్రాలు ఇస్తారు?
హ్మ్. హ్మ్. గిరిజనేతరులకి హక్కుపత్రాలనేది ఉండదు. అంటే వాళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాలు మూడు ఆహ్, వంశాలు ఉంటి ఉంటే ఆహ్, వాళ్ళకి హక్కుపత్రం అనేది జరుగుతుంది. సో, ఇప్పటి వరకైతే గిరిజనుల వరకే ఇచ్చాము. గిరిజనేతరులకైతే ఎటువంటి హక్కుపత్రాలు ఇవ్వడం చేయలేదు.
ఎక్కడ ఇవ్వలే. అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు స్థానికంగా ఉన్నట్టు ప్రూఫ్లు చూపెడితేనే మీరు హక్కుపత్రాలు ఇస్తారు.
ఆ! హక్కుపత్రాలు ఇస్తారు. అట్లాంటి ఇప్పటి వరకైతే ఎవరు చూపెట్టలేదు.
అట్లా ఎవరైనా చూపెట్టిల్లా? ఎవరు చూపెట్టలేరు.
హ్మ్. అందుకని వాళ్ళకి గిరిజన గిరిజనేతలకైతే హక్కుపత్రాలు ఇవ్వలేదు.
ఇప్పుడు వాళ్ళు సాగు చేసుకున్న పోడు భూములు ఏమన్నా మీరు ఆపడం కానీ డిస్టర్బెన్స్ చేయడం చేస్తారా?
అహా! లేదు. వాళ్ళు సాగు చేసిన భూములనైతే ఏం చేయట్లేదు. అంటే మరి ఎక్కువ విస్తీర్ణం ఉన్న వాళ్ళవి మాత్రం రిట్రీవల్ చేసుకొని మొక్కలు నాటడం జరుగుతుంది.
ఇప్పుడు మన నర్సంపేట ఫారెస్ట్ రేంజ్ ఉన్నది కదా, దాని ముందు ఇక్కడ ఒక ఎనిమిది సెటర్లు ఉన్నాయి.
ఆ! హ్మ్.
ఆ ఎనిమిది సెటర్లు కూడా యూనియన్ వాళ్ళు, మన ఫారెస్ట్ సిబ్బంది పనిచేసే యూనియన్ ఉన్నారు కదా, ఆ యూనియన్ వాళ్ళు ఆ సెటర్స్ను నిర్మించుకొని వాళ్ళు కిరాయికి ఇచ్చి దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి వెళ్ళి ఆ కిరాయితోటి వాళ్ళు యూనియన్ పేరుతోటి ఆ కిరాయిలు తీసుకుంటారు.
హ్మ్.
మరి దానిపైన మీరు ప్రత్యేకమైన ఏమైనా చర్యలు తీసుకుంటారా?
అంటే ఆహ్, ప్రతి చోట అసోసియేషన్‌కనేది ఆహ్, ల్యాండ్ ఇస్తుంటుంది గవర్నమెంట్. కాకపోతే అది ఓన్లీ అసోసియేషన్ వాళ్ళ ప వాళ్ళ పర్పస్‌లో వాడుకోవాలి. ఇదేమైతుందంటే వీళ్ళు కమర్షియల్‌గా ఇచ్చారు. రెంట్‌కిచ్చారు. సో, వాళ్ళేమంటున్నారంటే ఆ జూనియర్ ఫారెస్ట్ ఆఫీసర్ అసోసియేషన్ అని ఉంటుంది. ఆ అసోసియేషన్ వాళ్ళు ఆహ్, వాళ్ళు వాళ్ళ పైసలతోనే ఆ బిల్డింగ్‌లు కట్టుకొని రెంట్‌కిచ్చారు. వాళ్ళు ఆ పైసల్ని ఆహ్, వాళ్ళ స్టాఫ్, వాళ్ళ అసోసియేషన్ మెంబర్స్ యొక్క వెల్‌ఫేర్ కోసం వాడుతున్నారని చెప్తున్నారు. రిటైర్ అయితే వాళ్ళకి కొంచెం బెనిఫిట్ ఇవ్వడం అట్లాంటివి చేస్తున్నారు. కానీ ఈ ఒకటి అనేది మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే అది government land. Plus government land కాబట్టి సో, గవర్నమెంట్‌కైతే కొంచెం అమౌంట్ అయితే ఇవ్వాల్సింది. కానీ ఇప్పటి వరకైతే వాళ్ళు ఏమి అమౌంట్ ఇవ్వట్లేదు. సో, దీన్ని పై అధికారుల దృష్టిలోకి తీసుకెళ్ళి వాళ్ళు చెప్పిన అనుకూలం వాళ్ళ బట్టి నేను ఇంత ఇన్ని సంవత్సరాల నుంచి ఎంత అమౌంట్ అయింది, ఎంత అమౌంట్ రావాలి ప్రభుత్వానికి అనేది మేము లెక్క చేసి మేము తీసుకుంటాము.
ఎందుకంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ అసోసియేషన్ ఉన్నది కదా, వాళ్ళు ఒక పెద్ద హాల్ నిర్మించుకోవాలి.
అవునండి.
హాల్ నిర్మించుకొని వాళ్ళ సమస్యల గురించి, వేరు వేరు సమస్యల గురించి వాళ్ళు మాట్లాడుకోవడానికి ప్రత్యేకంగా గవర్నమెంట్ ఇచ్చింది.
హ్మ్.
కానీ వాళ్ళు ప్రత్యేకంగా రూములు నిర్మించి వాళ్ళు కిరాయిలకు ఇచ్చుకుంటారు కదా, అదేమన్నా రీకవర్ చేయగలుగుతారా?
అవును. అవును. ఆ! అదే ఇది నేను పంపిస్తాను. మా వ ఫస్ట్ అయితే వాళ్ళని ఆహ్, అసోసియేషన్ వాళ్ళని ఎక్స్‌ప్లనేషన్ అడుగుతాను.
ఆ,
ఎక్కడ ఎట్లా ఎందుకిట్లా చేస్తున్నారనేది. సో, యాక్చువల్‌గా భూమి అనేది వాళ్ళ అవసరాల కోసం ఇస్తాం అసోసియేషన్ అనేది.
ఆ,
కానీ కమర్షియల్ పర్పస్‌గా వాటిని రెంట్‌కి ఇవ్వడం అట్లాంటివి చేయకూడదు.
అది
సో, మేము గూడా దీన్ని పై అధిక ఫస్ట్ వాళ్ళ నుంచి వివరణ అడిగి పై అధికారులకు రాసి వాళ్ళ ఆహ్, ఆర్డర్స్ ప్రకారం మేము ఆ అమౌంట్ ఏమైనా ఉంటే రికవర్ చేయడం జరుగుతుంది.
రికవర్ చేస్తారు. ఇప్పుడు ఎవరన్నా మీరు యూనియన్ ప్రెసిడెంట్ తోటి ఏమన్నా మాట్లాడిల్లా?
అంటే మాట్లాడితే మేము వాళ్ళ అసోసియేషన్‌లో డిస్కస్ చేసి మాకు ఆ వివరణ ఇస్తామని చెప్పారు. సో, ఆ వివరణ బట్టి మేము యాక్షన్ తీసుకుంటాము.
మీరు వన్యప్రాణుల సంరక్షణ కోసం ప్రత్యేకంగా ఎక్కడన్నా టవర్ సీట్ల నిర్మించిందా మీ పరిధిలో?
ఆ! మేము వన్యప్రాణుల సంరక్షణ కోసం వాచ్ టవర్స్ అనేది నిర్మించాము.
ఆ.
ఒక మూడు చోట్ల నిర్మించాము. ఒకటి ఆహ్, ఒకటి మ మన pakala పార్క్ దగ్గర, ఒకటి మేడపల్లి సెక్షన్ దగ్గర, ఇంకోటి దేవునిగుట్ట అక్కడ ఒకటి. సో, అక్కడ ఆహ్, అక్కడ ఏందంటే మా స్టాఫ్ పోయి ఉంటుంటారు. ఉండి మేము ప్రత్యేకంగా కెమెరా ట్రాప్స్ కూడా పెట్టాము. ఈ పులి మా మానిటరింగ్ గాని, లేకపోతే wildlife మానిటరింగ్ గాని, నీటి గుంటల దగ్గర అవి పెడతాము. పెడితే ఎన్ ఎన్ని వన్యప్రాణులు ఉన్నాయి, అవి హెల్తీగా ఉన్నాయా, వాటికి పిల్లలు పుడుతున్నాయా, ఆఫ్ స్ప్రింగ్ వస్తున్నాయా, అవి పెంపొంది పెంపొంది జరుగుతున్నాయా, అట్లాంటివన్నీ స్టడీ చేయడానికి అట్లా మేము ఈ వాచ్ టవర్స్ కానీ, ఈ కెమెరా ట్రాప్స్ సహకారంతో వాటిని మానిటరింగ్ చేస్తుంటాము.
అంటే ఇప్పుడు జనాలు ఏమంటారంటే ఈ ఫారెస్ట్ ఆఫీసర్స్ ఈ అడవులల్లో వాచ్ టవర్స్ కడతాను కదా, వాటి వల్ల డబ్బులు వృధా అవుతున్నాయి, వాటితో ఏం ఉపయోగం లేదు, వాటితోటి ఇంకేమన్నా చేయొచ్చు కదా, ఇవెందుకు అని చెప్పేసి మాట్లాడతాను.
హ్మ్. హ్మ్.
దాని మీద మీ అభిప్రాయం చెప్పండి.
వాచ్ టవర్ అనేది కంపల్సరీ అవసరం. మేము ఆహ్, ఇప్పుడు pakala దగ్గర ఉన్న వాచ్ టవర్‌లో ఒక కెమెరా పెట్టాం. ఆ కెమెరా ఏమంటే ఐదు కిలోమీటర్ల దూరం వరకు ఆహ్, ఏం జరుగుతుందనేది తెలుస్తుంది ఆ కెమెరాతోని. సో, అట్లాంటి టెక్నాలజీ యూజ్ చేస్తే మాకు ఆహ్, అక్కడ ఏమైనా ఫైర్ జరిగిందా? లేకపోతే ఏమైనా ఎంక్రోచ్‌మెంట్స్ జరుగుతున్నాయా? అట్లాంటి వాటి కోసం మేము వాడుతున్నాం. సో, వాచ్ టవర్స్ అనేది ఒక స్ట్రాటజిక్ లొకేషన్‌లో కట్టి చుట్టూ ఉన్న ఏరియా అంతా అబ్జర్వ్ చేసేటట్టు మేము కడతాము. అందుకనే వాటి వల్ల ప్రయో ఫారెస్ట్ ప్రొటెక్షన్ విధంగా అయితే ప్రయోజనం అయితే ఉంటుంది.
ఒక్క టవర్కి ఎంత ఖర్చు వస్తుంది?
అంటే ఒక టవర్ కట్టడానికి స అప్ అప్రాక్సిమేట్‌గా ఒక తొమ్మిది, పది లక్షల వరకు అవుతుంది. ఒక రెండు ఫ్లోర్స్ అన్నా కడతాం మినిమమ్. రెండు ఫ్లోర్స్ కట్టి దాంట్లో ఒక వా వాష్‌రూమ్ అట్లాంటివి కట్టి సో ఆ!
అంటే ఎత్తైన గుట్ట మీద కడతారా?
ఏదైనా ఎత్తైన గుట్ట మీదనే. మళ్ళా కింద పల్లం ఏరియాలో అస్సలు కట్టొద్దు. ఎందుకంటే దాన్ని వాచ్ టవర్ అంటే ముఖ్య ఉద్దేశ్యమే వాచింగ్. సో, ఆహ్, ఆ చుట్టూ ఉన్న ఏరియా అంతా కనబడాలి వాచ్ టవర్‌కి. అట్లా.
జనాలు అయితే వీటితోటి ఎలాంటి ఉపయోగం లేదని అంటారు. అంటే ఇప్పుడు అన్ని లక్షలు పెట్టేదానికంటే ప్రత్యేకంగా ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ లాంటి టవర్స్ ఉన్నాయి అనుకో, వాటిని మీరు పైన నిర్మించి తక్కువ ఖర్చుతోటి వాటి పైన మీరు కెమెరాలు పెట్టచ్చు కదా.
కానీ ఆహ్ అక్కడ ఆ ఫారెస్ట్ ఏరియాస్‌లో అసలు టవర్సే లేవండి. ఆహ్, మేము కట్టిన ఏరియాలల్ల అసలు టవర్స్ అనేవే లేవు. అక్కడ సిగ్నల్ గూడా దొరకదు. సో, ప్లస్ అది ఇన్ ఇంటీరియర్ ఫారెస్ట్ ఉంటుంది. అక్కడ స్టాఫ్ బోయి ఆహ్, నైట్ ఉండాలంటే మాత్రం ఉన్ కష్ ఇబ్బందవుతుంది. సో, కంపల్సరీ ఏందంటే ప్రొటెక్షన్ పర్పస్ గూడా. స్ ఆహ్, ఈ మన దగ్గరనే గాదు, అన్ని స్టేట్‌ల వాచ్ టవర్‌లనేది ఉంటుంది. సో, అవన్నీ wildlife మానిటరింగ్ కోసం వాడుతుంటాము.
ఇప్పుడు కొంతమంది మీ సిబ్బందిని ఉదయమే వాకింగ్కి వెళ్ళాలి అడవిలోకి అని చెప్పేసి మీరు సెల్లు దాంట్లో చూపెట్టాలని చెప్పేసి అంటారు, నిజమేనా?
ఆ! అంటే ఒకటి ఆహ్, యాప్ ఉందండి.
ఆ,
సో, మా క్షేత్రస్థాయి స్టాఫ్ అనేది వాళ్ళ సెల్‌లో ఇన్‌స్టాల్ చేసుకుంటారు ఆ యాప్.
ఆ.
సో, వ దాన్ని బట్టి వాళ్ళు ఏ టైంకి అడవికెళ్తున్నారు, రో రోజు ఎళ్తున్నారా లేదా అనేది మేము మానిటరింగ్ చేస్తుంటాము.
దానివల్ల మీకు చాలా ఖర్చు వస్తుంది కదా, ఉపయోగం తక్కువ ఖర్చు ఎక్కువ వస్తుంది కదా అట్లా.
దాని అదేమి ఆన్‌లైనే కదండీ. అది వాళ్ళ సెల్‌లోనే ఇన్‌స్టాల్ చేసుకుంటారు. యాప్ ఉంటుంది.
ఉమ్.
సో, అదేందంటే యాప్ జస్ట్ ఆన్‌లైన్‌గా చూసుకుంటారు. దానికేం మెయింటెనెన్స్ ఖర్చు అట్లాంటిది ఏం లేదు. సో, వాళ్ళ సెల్‌లకెళ్ళే చూసుకుంటారు.
కానీ సిబ్బంది ఇబ్బంది పడ్డట్టుగా నాకు చాలాసార్లు దృష్టికి వచ్చింది.
అంటే సిబ్బంది ఇబ్బంది అంటే వాళ్ళు మరి ఆహ్, వాళ్ళని మానిటరింగ్ చేయాలి. ఇప్పుడు మేము ఆఫీస్‌లో ఉంటాము. వాళ్ళు ఎక్ వాళ్ళు బ వ తిరుగుతున్నారా లేదా అనేది ఆహ్, మాకు తెలియాలి కదా! ప్లస్ ఆహ్, ఒకటే ఏరియాలో తిరగొద్దు ఎప్పుడు. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్‌లో తిరగాలి. ఆ ఉచ్చులనేది మనం ఈ ఏరియాలో తిరిగితే వాళ్ళు వేరే ఏరియాలో పెడతారు. సో, ఆహ్, సో మెయిన్ ఏందంటే వాళ్ళు ఏ ఏరియాలో తిరుగుతున్నారు, ఓ ఓన్లీ ఒకటే రోడ్డు మీద వెళ్తున్నారా? లేకపోతే డీప్ ఇంటీరియర్‌గా వెళ్తున్నారా? ఏ ఏ ఏరియా కవర్ చేసింది? ఇంకా ఏం ఏరియా కవర్ చేయాలి? ఇట్లాంటివన్నీ ఇన్‌స్ట్రక్షన్స్ ఇవ్వడానికి ఆ టెక్నాలజీ అనేది ఉపయోగపడుతుంది.
మిగతా జంతువులను కాకుండా ప్రత్యేకంగా అడవి పందులు ఉన్నాయి కదా, వాటిని స్టేట్ గవర్నమెంట్ క్రిమి అంటే ఒక కీటకం కింద గుర్తించేసి కేంద్ర గవర్నమెంట్కు రిఫర్ చేసిందని చెప్పేసి వార్తలు వచ్చినాయి, అది నిజమేనా?
హ్మ్. అంటే మన స్టేట్ కాదు గానీ ఆహ్, వేరే స్టేట్ వాళ్ళు అడిగారు. అక్కడ ఏమైందంటే వైల్డ్ యానిమల్స్ అదే ఈ వైల్డ్ బోర్స్ వర్మ్ వర్మిన్ అంటారు.
ఉమ్.
వర్మిన్‌గా డిక్లేర్ చేయమని ప్రపోజల్ పంపారు సెంట్రల్ గవర్నమెంట్‌కి. కానీ ఆహ్, సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా దాని మీద ఏమీ ఆహ్, చర్య తీసుకోలేదు. సో, మన దగ్గర అడవి పందులు అనేది నాశనం చేయడం అట్లాంటివి పెద్దగా జరగడం లేదు. ఒకవేళ అట్లాంటివి జరిగితే దాని కాంపెన్సేషన్ కూడా ఇవ్వడానికి మన స్టేట్ గవర్నమెంట్‌ల ప్రొవిజన్ ఉంది. సో, అట్లాంటివి మా దృష్టికైతే ఏం రాలేదు. కానీ వేరే స్టేట్‌ల క- కేరళ కానీ కర్ణాటకలో కానీ అట్లాంటి ఇన్స్టెన్సెస్ జరుగుతున్నాయి. ఆ గవర్నమెంట్ ప్రపోజల్ పెట్టారు. ప్రస్తుతానికి తెలంగాణ గవర్నమెంట్ అట్లాంటివి ఏం పెట్టలేదు.
అంటే గవర్నమెంట్ కాక ఒక కీటకాల కింద గుర్తిస్తే అడవి పందులను చంపుకొని తినొచ్చా?
అంటే ఆ వర్మిన్ అని గుర్తి ఇస్తే అప్పుడు డి డిఎఫ్ఓ గారు ఆథరైజ్ చేయొచ్చు, వాటిని చంపచ్చు. కానీ తినడానికి లేదు. వాటిని ఓన్లీ ఎప్పుడైనా వైల్డ్ యానిమల్ అనేది గవర్నమెంట్ సంపద. సో వాటిని ఆ, ఆ, దా మళ్ళీ గవర్నమెంట్కి అప్పచెప్పాలి. కానీ అట్లాంటి పర్మిషన్ అయితే ఏం లేదు మన డిపార్ట్మెంట్ తెలంగాణలో.
లేదు. ఇప్పుడు అడవి పందుల వల్ల చాలా పంట నష్టం జరుగుతుంది రైతులకి. ఏందన్నాక ఉదాహరణ ఇప్పుడు పోడు రైతులు ఉన్నారు, వాళ్ళు మొక్కజొన్నలు వేస్తారు, పత్తి గింజలు పెడతారు, రకరకాల పంటలు వేసినప్పుడు మొత్తం తవ్వి తిని మొత్తం పంటలు మొత్తం నాశనం చేస్తానే కదా.
ఉమ్, ఉమ్.
ఎక్కడన్నా మీరు పంట నష్ట పరిహారం ఇచ్చిందా?
ఆ! అట్లాంటిదైతే ఆహ్, మా దగ్గరికైతే ఎవరు అప్రోచ్ కాలేదు రైతులు. ఆహ్, ఎవరన్నా అప్రోచ్ అయితే మేము ఎంక్వైరీ చేసి మేము గవర్నమెంట్‌కి పంట నష్టం ఇవ్వచ్చా లేదా అని మేము రికమెండ్ చేస్తాం.
అన్- అది ఇవ్వ ఇవ్వడానికి ఉన్నది అవకాశం?
ఆ ప్రొవిజన్ అయితే ఉంది. ఆ! అంటే గవర్నమెంట్ మనం ప్రపోజల్ పంపిస్తే గవర్నమెంట్ డెసిషన్ తీసుకొని ఇవ్ ఇవ్వచ్చు అది.
ఇవ్వచ్చు. మొసళ్ళు pakala సరస్సులో చాలా ఉన్నాయని చెప్పేసి విస్తృతమైనటువంటి ప్రచారం. నిజంగా కూడా మొసళ్ళు కొంతమంది పట్టి చంపి గాయపరిచిన సంఘటనలు కూడా ఉన్నాయి కదా, వాటిపైన మీరు ప్రత్యేకంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అంటే pakala సరస్సులో మొసళ్ళైతే బానే ఉన్నాయి. అవి ఆహ్, కెనాల్ తూ మెంబరి కెనాల్స్లోకి వెళ్ళి వెళ్ళి బయట కూడా దొరకడం జరుగుతుంటాయి. సో బయట మొసళ్ళు దొరికినప్పుడు మళ్ళీ తిరిగి వాటిని పట్టుకొని మేము మళ్ళీ పాకాలని వదిలేయడం జరుగుతుంది. సో మొసళ్ళు ఉన్నాయి కాబట్టి ఆ పాకాల లే అవి మొసళ్ళు అనేది ఆ లేక్ ఎంబడి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని కొన్ని ఏరియాస్లో ఎక్కువ వస్తుంటాయి. సో ఆ ఏరియాస్లోనే రెగ్యులర్ పెట్రోలింగ్ చేస్తుంటాము. అక్కడ ఎవరైనా వచ్చినా కూడా, లోకల్ ప్రజలు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకి చెప్తాం అనమాట, ఈ ఏరియాలో ఎక్కువ మొసళ్ళు వస్తున్నాయి తిరగద్దని చెప్తుంటాము. సో మొసళ్ళు ఉండడం అయితే పాకాల్లో ఉండడం అయితే వాస్తవం.
pakala సరస్సు గురించి ఏమన్నా వివరించాలనుకుంటారా?
pakala సరస్సు అనేది చాలా చరిత్రాత్మకమైన సరస్సు. ఎందుకంటే దాన్ని కాకతీయ రాజులు అనే వాళ్ళు తవ్వారు అప్పుడు ట్వెల్త్ సెంచరీలో. తర్వాత దాని అక్కడ గుండం చె గుండం చెరువు ఉంది, అక్కడ శివాలయం టెంపుల్ కూడా కట్టడం జరిగింది కాకతీయ రాజులు. తర్వాత నిజాం వచ్చాక నైజాం పీరియడ్లో రెండు స్లూయిజ్ గేట్లు కూడా కట్టారు, దాంట్లోకి వెళ్ళి ఇరిగేషన్ వాటర్ పోవడానికి. సో అట్లాంటి చారిత్రాత్మకమైన కట్టాలు, ఆ స్లూయిజ్ గేట్ కానీ టెంపుల్ కానీ అట్లాంటివి ఉన్నాయి pakala ఏరియాస్లో. అది అది కాకుండా ప్లస్ వరంగల్ కన్నా చాలా దగ్గర, వరంగల్ దగ్గర ఉన్న అడవి అంటే మెయిన్ పాకాలే. ఇక్కడ బోటింగ్ ఉంటుంది. ప్లస్ ఇప్పుడిప్పుడే పార్క్ డెవలప్ చేస్తున్నాం, ఆ పార్క్ మీద రోడ్ వేయడం జరుగుతుంది. కింద చిల్డ్రన్ ప్లే ఏరియా డెవలప్ చేసాం పిల్లలు ఆడుకోవడానికి. తర్వాత ఈ బటర్ఫ్లై పార్క్ ఇట్లాంటివన్నీ డెవలప్ చేస్తున్నాం. సో ఒక ఫ్యామిలీ వస్తే మంచిగా, మళ్ళీ ఒక ట్రెక్కింగ్ రూట్ కూడా ఉంది లోపల. సో ఫ్యామిలీ వచ్చి మొత్తం ఫారెస్ట్లో ట్రెక్కింగ్ చేయొచ్చు, వ్యూ మంచి వ్యూ చూడొచ్చు, ఫారెస్ట్ వ్యూ చూడొచ్చు, బోటింగ్ చేయొచ్చు. తర్వాత అటు గుంజేడు ముసలమ్మ టెంపుల్ అటు వెళ్ళొచ్చు, భీమునిపాదం వాటర్ ఫాల్స్ ఉన్నాయి అటు వెళ్ళొచ్చు. సో మళ్ళీ అక్కడ వివిధ రకాల పక్షులు కూడా జరుగుతుంటాయి. మేము బోటింగ్కి వెళ్తే బైనాక్యులర్ సాయంతో ఆ పక్షులు కూడా చూపించడం జరుగుతుంది పర్యాటకులకి. సో ఒక పాకాలకు వస్తే ఒక అనుభూతి అనేది జరుగుతుంది. సో ఇట్లా న్యాచురల్కి దగ్గరగా పక్షులను చూసుకుంటూ, జనరల్గా మనం చూసే పక్షులు బయట చూసే పక్షులు కాకుండా కొత్త రకాలమైన పక్షులు కనబడుతుంటాయి, మైగ్రేటరీ బర్డ్స్ కనబడుతుంటాయి. ప్లస్ ఈ సఫారీ ట్రాక్ డెవలప్ చేస్తే జింకలు అట్లాంటివి కూడా కనబడే అవకాశాలు ఉన్నాయి. సో ముఖ్యంగా పాకాలకు వస్తే ఏంటంటే ఒక అను అనుభూతి అనేది కలుగుతుంది ఫ్యామిలీతోని. మనం అన్ని కొంచెం మన రోజు అన్ని రోజు జరిగే అవన్నీ కాకుండా ఒక నూతనమైన అనుభూతి అయితే జరుగు జరుగుతుంది.
భద్రాచలం ఏరియాలో ఎఫ్ఆర్ఓ శ్రీనివాసరావుని చంపిన తర్వాత మీకు ప్రత్యేకంగా తుపాకులు కావాలని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్కు రెఫర్ చేసింది కదా, మీకు తుపాకులు వచ్చినాయా?
అంటే ప్రపోజల్ అయితే పెట్టాము తుపాకుల కోసం అనేది, కానీ ఇంకా అట్లాంటిది అయితే ఏమీ రాలేదు. కానీ మేమేంటంటే ఇక పోలీస్ వాళ్ళ సహకారం తీసుకొని ఇట్లాంటి ఏరియా ఇట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నా పోలీసు పోలీస్ వాళ్ళ సహకారం తీసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఒకవేళ తుపాకులు వస్తే మీరు ఎట్లా ప్రొటెక్షన్ చేయగలుగుతారు? మీ డిపార్ట్మెంట్కు స్టేట్ గవర్నమెంట్ తుపాకులు ఇస్తే ఎట్లా ప్రొటెక్షన్ చేయగలుగుతారు?
అంటే తుపాకీ అనేది వాడడానికని కాదు, జస్ట్ అదొకటి ఉంటే మెయిన్గా ఏంటంటే అది అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు సెల్ఫ్ డిఫెన్స్గా వా వాడుకోవడం కోసమే. అంతేగాని తుపాకుల వల్ల అంటే ఏం పెద్దగా ఏం కాదు. కానీ మెయిన్ ఇప్పుడు ఆ శ్రీనివాస్ గారు ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆయన సెల్ఫ్ అప్పుడు ఒక ఆయనను సెక్షన్ ఆఫీసర్ ఒకరే ఉన్నారు, ఇద్దరి వల్ల అవ్వలేదు. అట్లాంటి సమయంలో సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఏమన్నా అవసరం ఉంటుంది.